ఉంది. అంటే ఇతను ఇంటీరియర్ డిజైన్ వర్క్ చేస్తాడు విశ్వనాథ్ అని మన కంప్లైంట్. ఆ కంప్లైంట్ వీళ్ళ ఇంట్లో ఇంటీరియర్ వర్క్ చేశాడు. Four lakhs work four lakhs తీసుకుని ఫోర్ ల్యాక్స్ వర్క్ చేశాడు. ఇంకో ఫోర్ ల్యాక్స్ వర్క్ మిగిలి ఉంది. ఆ పైసలు ఇచ్చాకనే అది మిగతా వర్క్ కంప్లీట్ చేస్తా అని చెప్పేసి అతను చెప్పాడు. ఇతనితో ఆ మిగతా పైసలు ఇవ్వకుండా వర్క్ చేయించుకోవాలని ఇక్కడ ఒక ఎఫ్ఐఆర్ చేశారు పోలీస్ స్టేషన్లో. ఎఫ్ఐఆర్ చేశాక అది ఏఎస్ఐ మధుసూదన్ అని చెప్పేసి అతను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. ఇతను నార్సింగ్లో ఉన్నప్పుడు ఇతని కారుతో సహా ఇక్కడ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చేసి కూర్చోబెట్టేసి అతని దగ్గర ఉన్నట్టు అతని బ్రైబు డిమాండ్ చేసి ఒక ten thousand rupees case compromise చేపిస్తామని చెప్పేసి ఒక టెన్ థౌజండ్ రూపీస్ అతని దగ్గర బ్రైబ్గా తీసుకున్నారు ఆ రోజు. కానీ యాక్చువల్లీ రెండు లక్షల రూపాయల బ్రైబ్ కావాలని చెప్పి డిమాండ్ చేశారు. అందులో పదివేలు ఒక ఇన్స్టాల్మెంట్గా తీసుకున్నాడు. తర్వాత నిన్న సాటర్డే మార్నింగ్ ఇంకొక యాభై వేలు తీసుకురమ్మని చెప్పేస్తే మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. తర్వాత ఇక్కడ సాయంత్రం వచ్చి మళ్ళీ టైం తీసుకొని వచ్చేసాడు, మండే రోజు వస్తా అని చెప్పేసి. ఈరోజు ఏసీబీ ఆఫీస్లో ఎఫ్ఐఆర్ చేసేసి మేము మధ్యాహ్నం ఇక్కడికి వచ్చాము. ఈవినింగ్ రాగానే ఆ కంప్లైంట్ తోటి మాట్లాడేసి పోలీస్ స్టేషన్లోనే వెనకకు తీసుకెళ్ళి ఆ యాభై వేల రూపాయలు తీసుకున్నాడు. తీసుకోగానే మేము ఇమీడియట్ ఇమీడియట్ లోపలికి వచ్చి పట్టుకున్నాము. అతని ఫింగర్స్ కూడా కడిగిపించాము. రైట్ హ్యాండ్ తోటి తీసుకున్నాం కాబట్టి రైట్ హ్యాండ్ ఫింగర్స్కి ఫినాప్థలిన్ టెస్ట్ సక్సెస్ అయింది. తర్వాత ప్యాంటు యొక్క బ్యాక్ ప్యాకెట్లో పైసలు పెట్టుకున్నాడు. ప్యాంటు కూడా కడిగిపించాము, అందులో కూడా ఫినాప్థలిన్ టెస్ట్ సక్సెస్ అయింది. తర్వాత ఫిఫ్టీ థౌజండ్ కూడా అతని దగ్గర సేమ్ అమౌంట్ అది రికవరీ చేశాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం ఇంకా కేసు.
సార్ ఉన్నతాధికారి పేర్లు ఏంటి చెప్పారు సార్ వారు?
ఉన్నతాధికారి ఇన్స్పెక్టర్ పేరు అతను చెప్పాడు ఫోన్లో. అది ఇన్స్పెక్టర్ ఏమి ఇన్వాల్వ్మెంట్ ఉందనేది ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాం.
సార్ విశ్వనాథ్ గారు ఎక్కడ ఉంటారు సార్?
విశ్వనాథ్ గారు సరూర్నగర్లో ఉంటారు సార్.
ఎప్పుడే సార్ కేసు ఇది ఎప్పుడైంది?
కేసు ఇక్కడ టూ మంత్స్ బ్యాక్ ఇక్కడ ఒక కేసు రిజిస్టర్ అయింది అతని మీద.
అంటే సార్ ఏ ఏమని కేసు బుక్ చేశారు వాళ్ళు?
వాళ్ళు శర్మ అనే అతను ఏంటంటే నా ఇంట్లో ఇంటీరియర్ వర్క్ చేస్తున్నాడు, మధ్యలో నేను పైసలు బాకీ ఉన్నా అని చెప్పేసి నా ఇంటికి లాక్ వేసుకొని పోయాడు. ఇప్పుడు కేసు గురించి మాత్రం ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి అదే మాట్లాడుతున్నాం. ఇన్స్పెక్టర్ కూడా పిలిపించాము.
ఓకే, ఏఎస్ఐకి బెయిల్ ఇచ్చే అధికారం ఉంటుంది కదా సార్?
ఫార్టీ వన్ ఏ నోటీస్ అంటే అతనే ఐఓ. ఇన్వెస్టిగేషన్ ఏం చేశారంటే పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్స్కు, ఏఎస్ఐలకు, ఎస్ఐలకు అందరికి ఇచ్చారు. ఇక్కడ ఓన్లీ ముగ్గురే ఎస్ఐలు ఉన్నారు కాబట్టి హెడ్ కానిస్టేబుల్ కూడా ఇన్వెస్టిగేషన్ ఇచ్చామని చెప్తున్నారు. ఇతను ఏఎస్ఐ ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్.
శర్మ ఎక్కడ ఉంటాడు? శర్మ ఎక్కడ?
శర్మ వచ్చి సికింద్రాబాద్ ఏరియాలో ఉంటారు.
ఇల్లు ఎక్కడ సార్? ఇక్కడ మేడ్చల్ ఏరియా ప్రెమిసెస్
అది చూస్తాం, అది ఒకసారి ఇంకా చెక్ చేయాలి, ఎందుకంటే ఆ శర్మ గురించి మాకు తెలియదు, ఇంకా పోలీస్ స్టేషన్లో చూడాలి ఇది ఇంకా.
ప్రెమిసెస్.
సార్, మీ పేరు డిజిగ్నేషన్ సార్.
మేడ్చల్ పిఎస్ పరిధిలోనే ఉందా?
నా పేరు జి శ్రీధర్ అండి, D S P anti corruption bureau, Hyderabad.
Thank you
me contact number చెప్పగలుగుతారా? కాంటాక్ట్ కావాలనుకున్న వాళ్ళు.
నెంబర్ చెప్తాను, చె- చెప్తాను. అంటే నాకు కాంటాక్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్గా వన్ జీరో సిక్స్ ఫోర్ అనేది చెప్పేసి మన టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, టోల్ ఫ్రీ నెంబర్ అది డైరెక్ట్గా డీజీ గారి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. అది అక్కడ నుంచి కన్సర్న్ డిఎస్పీకి కనెక్ట్ అవుతుంది. స్టేట్లో ఎవరికి ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కూడా కాల్ చేయొచ్చు.
సార్, బాధితుడు సరూర్ నగరు, ఈపీఎస్ లిమిటెడ్ సంబంధం ఏంటి సార్? ఎక్కడ
అంటే అతని విల్లా ఇక్కడ ఉన్నది, ఈ ఏరియాలో ఉన్నది.
ఎక్కడ సార్ అది?
అది ఇంకా ఎక్కడ ఉందో చూస్తాం ఒకసారి, ఎఫ్ఐఆర్లో చూద్దాం ఒకసారి first.
Thank you, thank you sir.